మీరు ఖచ్చితంగా చూసి తీరాల్సిన వీడియో ఇది. విదేశాల్లో జాబ్ వస్తుంది, జీతం 1,00,000 2 లక్షలు, ఫ్రీ టికెట్, ఫ్రీ వీసా, ఇలా మెసేజ్ మెయిలో కాల్ వచ్చిందంటే అస్సలు నమ్మకండి. ఆ కాల్ మిమ్మల్ని అగాధంలో పడేయచ్చు. ఈ స్కామ్ పేరు మయన్మార్ జాబ్ ట్రాప్. ఇంటర్నెట్లో ఫేక్ జాబ్ ఆఫర్ చేస్తారు. ఫస్ట్ డేటా ఎంట్రీ అంటారు, డిజిటల్ మార్కెటింగ్ అంటారు, క్రిప్టో ట్రేడింగ్ అంటారు. ఇలా రకరకాల పేర్లతో ముందు థాయిలాండ్ తీసుకెళ్తారు వాళ్ళను. అక్కడి నుంచి మయన్మార్లోని బార్డర్లో దింపేస్తారు. అక్కడ ఏం జరుగుతుందో తెలుసా? వాళ్ళ పాస్పోర్ట్ లాగేసుకుంటారు ఫస్ట్, బయటికి వెళ్ళనియరు, పని చేయకపోతే కొడతారు, ఎలక్ట్రిక్ షాక్స్ ఇస్తారు. కొందరిని బలవంతంగా ఆన్లైన్ స్కామ్లలో పనిచేస్తున్నారు. వాళ్ళ జాబ్ అదే. అక్కడే కూర్చుని మన భారతీయులు మన భారతీయుల మీదే ఫ్రాడ్లు చేస్తున్నారు. Fake websites, fake investment schemes, రోజుకి లక్షల రూపాయల టార్గెట్స్ పెడతారు. ఇక ఆడపిల్లలతో చేయించే ఘోరాల గురించి చెప్పక్కర్లేదు. పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లకి కాల్ చేయించి న్యూడ్ కాల్స్, అది కూడా ఆ వీడియోలతో బెదిరించడం, చేయకపోతే మళ్ళీ వాళ్ళని కొట్టడం, మామూలు అరాచకాలు కాదు. ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే మయన్మార్ ప్రభుత్వానికి తెలియకుండా వాళ్ళు స్టార్లింక్ డిష్లు పెట్టుకున్నారు. అక్కడ ఎలాంటి నెట్వర్క్ లేకపోయినా, శాటిలైట్ లేకపోయినా, ఇంటర్నెట్ లేకపోయినా ఈ డిష్తో ఆపరేషన్స్ నడిపించేస్తున్నారు దర్జాగా. సో అక్కడ ప్రభుత్వం కూడా వాటిని గుర్తించలేకపోతుంది. ఇప్పటి వరకు 270 మంది భారతీయులు ఈ ర్యాకెట్లో చిక్కుకున్నారు. తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా ఉన్నారు అందులో. కొంతమందిని అయితే రక్షించగలిగారు, కానీ ఇంకా చాలామంది కనిపించకుండా పోయారు కూడా. బయటపడ్డ వాళ్ళు ఏం చెప్తున్నారో తెలుసా? రోజుకు 15 గంటలు పనిచేయించే వాళ్ళట. తినడానికి తిండి కూడా సరిగా పెట్టేవాళ్ళు కాదట. చాలా టార్చర్ చేశారట. పారిపోవడానికి ప్రయత్నిస్తే జైల్లో వేసేవారట. వాళ్ళు చేస్తున్న అరాచకాలు వింటుంటే అసలు చాలా షాకింగ్ అనిపించింది మనకి. కాబట్టి జాగ్రత్త. ఫారెన్ జాబ్ అని, ఫ్రీ టికెట్ అని, హై శాలరీ అంటే మీరు నమ్మకండి. ముందు కంపెనీ వెరిఫై చేయండి, అడ్రస్ చెక్ చేయండి. డైరెక్ట్ హెచ్ఆర్ కాల్ లేకపోతే కనుక అది సస్పెక్ట్ చేయాల్సిన విషయం అని గుర్తుపెట్టుకోండి. ఇది జాబ్ కాదు, మీ లైఫ్ అని గుర్తుపెట్టుకోండి. మీ ఫ్రెండ్స్కో కజిన్కో ఎవరికైనా ఇలాంటి ఆఫర్ వస్తే కనుక, వచ్చినట్టు మీకు చెప్పుంటే కనుక ఈ రీల్ని వాళ్ళతో షేర్ చేయండి. మీరు ఒక లైఫ్ని కాపాడిన వాళ్ళు అవుతారు. Thank you. Be alert.